ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేనైతే కొంచెం మరి అనకూడదు అనుకోండి, కొంచెం మాకు పనిలోనే ఉన్నామనుకోండి, కానీ ఆరోగ్యమే మహాభాగ్యం కదా. అందంగా కనపడుతుంది, కలర్ఫుల్గా కనపడుతుంది. ఏం కూర అబ్బా అనుకుంటున్నారా? ఆకుకూరేనండి, ఆరోగ్యమైన కూరే. మరి అలాగే మరి ఆనందమైన కూర కూడా అంటానండి. ఇది పూజిస్తారు, ఈ కూరతో నైవేద్యం పెడతారు. ఈ కూర వండి ఏం కూర అనుకుంటున్నారా? ఎన్నో మాటలు చేసానులేండి, చెప్పానండి, చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఏం కూర? ములక్కూర తెలగపిండినండి. అంటే నువ్వు పిండి అన్నమాట. మేము తెలగపిండి అంటాము, నువ్వు పిండి చక్కగా వేసి ఇలా కర్రీ చేసానా, మరి తాలింపు వేసానండి. ఎలా చేసానా అనుకుంటున్నారా? మరి కొప్పు మనకి తెలగపిండి అనుకోండి, అదే నువ్వు పిండి అనుకోండి, 3 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. వేసుకుని ఉప్పు, కారం, పసుపు, చిటికెడు బెల్లం ముక్క వేసి ఆ నీళ్ళు మరిగేటప్పుడు ఈ కప్పుడు పిండి వేసేయాలి. వేసేస్తే మరి చక్కగా ఇలా దుళ్ళులాగా వచ్చేస్తుంది అన్నమాట. అప్పుడు మునగాకు శుభ్రంగా బాగు చేసేసుకుంటామా, కడిగేసుకుంటామా. నీళ్ళు వాడిన తర్వాత కొంచెం కళాయిలో అంటుకోకుండా ఉండాలని చిటికెడు నూనె వేసి వేయించేస్తాం. వేగింది మిక్సీ పట్టుకుంటే ఇలా ముక్కలా కటింగ్ అయిపోద్ది. లేకపోతే మునగాకు అట్లాగా కట్టేస్తుంది అన్నమాట. ఒక్కచోటే ఉన్నట్టుగా ముద్ద ముద్దలుగా ఉంటుంది. అందుకు నేను ఎప్పుడు అలా చేస్తాను. పూర్వం కూడా అలా చేసేవారు. ఎలాగా? మిక్సీలో కాదండి, రాతి రోలు ఉంటుంది, అలాగే రుబ్బురోలు కూడా గుంట ఉంటుంది కాబట్టి బండతోటో రోకలతోటో దంచేవారు అనమాట. ఇలా ముక్కలాగా కటింగ్ అయిపోయేది. చక్కగా ఆ ముద్ద పట్టుకొచ్చి కూరలో వేసుకునేవారు. ఇప్పుడు నేను ములంకూర తెల్లపిండి వండాను కదా, మరి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి అంటే తప్పకుండా ములంకూర తెల్లపిండితోటే పెట్టాలన్నమాట. అలాగే బాలింతరాలకి వండి పెడతారు, మంచి ఆరోగ్యమని. మరి కంటి ఆపరేషన్ చేయించుకుంటే కూడా మునగాకు ఎక్కువగా తింటారు. కంటికి జుట్టుకి చాలా 100 రోగాలు ఎన్ని రోగాలు తగ్గిస్తుందంట. అన్నీ నేను చెప్పలేను కానీ చాలా మంచిదని మాత్రం నేను చెప్పగలను. నాకు తెలిసింది చెబుతున్నానండి. చూశారు కదా, నచ్చిందా మరి? ఇది చూస్తుంటే హబ్బా అనిపిస్తుందా మీకు? ఎన్నో రకాలు అమృతమైన వంటలు మీ దగ్గర పెట్టి ఇది కూడా పెడితే ఇది మాత్రం వేసుకునే తింటారండి. అంత కమ్మగా ఉంటుంది, అంత ఆరోగ్యం, అంత చూడటానికి కూడా బాగుంటుంది. రుచికి నేను చెప్పలేనండి, చాలా బాగుంటుంది అన్నమాట. చక్కగా ఇలా చేసాను. మా వారికి అయితే కన్ను ఆపరేషన్ చేయించామండి, ఒక నెల అవుతుంది. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటున్నాను. ఎన్నో మాటలు చెప్పడం జరిగింది, చేయటం జరిగింది, పెట్టడం జరిగింది. ఏదో నాలాంటి దానికి ఎగిరెగిరి దంచిన అంతే కూలి కదండి. అయినా కానీ ఆరోగ్యం కదా, నేను చేసేది మీకు తెలియాలి.
మేము ఎలా ఆరోగ్యంగా ఉన్నామో మీరు కూడా ఆరోగ్యంగా ఇలా చేసుకుని ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెబుతున్నానండి. అయిపోయిన తర్వాత చెబుతున్నారండి అని అనుకుంటారా? చెప్పే విధానం అర్థమైందంటే చేసేసుకుంటారండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి ములంకూర తెలపిండి ఇలా చేసుకుంటారా? ములంకూర ఇలానే కాదండి, ఎలా తిన్నా మంచిదే. పొడవు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పప్పు వేసి వండుకోవచ్చు, ఆకుకూరలాగా ఎలాగైనా వండుకోవచ్చు. ఆషాఢంలో ప్రసిద్ధిగా చాలా బాగా వండుకుంటారు. అలా రకరకాలుగా వండి కూడా నేను పెట్టేశానండి. చాలామంది చూశారు కూడా, అబ్బా అన్నారు కూడా. మరి మన అంటే చూసిన వారు మెచ్చుకున్నారు చాలామంది. మరి ఎక్కువ మంది చూడాలి కదా. ఏదైనా మరి మనకి రాసి పెట్టుంటే జరుగుతుందండి. లక్ అనేది ఉండాలండి. నేను ఆ లక్ అనేది మనకు లేదు. పోనీలే, కొందరైనా చూస్తున్నారు కదా, ఆనందిస్తున్నారు కదా, కొందరిలో ఒక్కరైనా చేసుకుంటారని ఒక మరి నా లక్ష్యం. చూశారు కదా, నచ్చిందా?